హలో మిత్రులారా, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇది ఏంటో తెలుసా? వెండి చుట్టలు అంటారు. ఇది కొత్త గట్టితో ఇలా అల్లుతారన్నమాట. ఇవి మనకి బోనాలు పెట్టుకునే రోజు ఇలా అల్లుతారనమాట విలేజ్ స్టైల్లో. మరి మీ దగ్గర ఎలా చేస్తారో తెలీదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బోనాలకి ఇలా వెండి చుట్టలు చుడతారు కొత్త గడ్డితో. ఇదిగోండి, ఇలా అయితే మా మమ్మీ పూజ అయితే చేసుకుంది. మన మల్లన్న దేవుణ్ణి కొలుస్తాం కదా మనము, బోనాలకి మల్లన్న దేవుణ్ణి కొలుస్తాం కదా. సో ఇక్కడ మల్లన్న భస్మము, ఉంగరము, కొత్త బట్టలు లేదంటే టవెల్ పెడతారనమాట. సో ఇది వచ్చేసి కూరాడు. చూసారా, ఇక్కడ వచ్చేసి మా బోనాలు అయితే డెకరేట్ అయిపోయాయి. ఒకటి వచ్చేసి పెరుగు, పాలు, నెయ్యి, చిక్కుడుకాయ కర్రీ. ఇది వచ్చేసి పాయసం బౌలు, సారీ, ఇది వచ్చేసి పాయసం బౌలు, పైన ఉంది వచ్చేసి రైస్ బౌలు. ఇది వచ్చేసి చల్లకడి. నేను ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే అవి మడి వంటతో చేశారు కదా, నేను ముట్టుకోవట్లేదు. సో ఇవి వచ్చేసి బంగారు పూత అంటారేమో, ఇవి మనం చల్లడానికి, బోనం దగ్గర చల్లడానికి. సో చూపించాను కదా, మళ్ళీ ఒకసారి బోనాలంతా సెట్ చేశాక ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, చూసేయండి.
అయితే ఇంకా వేడవుతుంది.
ఇగో ఇక్కడైతే బండారు వేసుకుంటున్నారు. మా నాన్న అయితే పూజ చేస్తున్నాడు, పంటు ధోతి దుపట్టా వేసుకొని. ఇక మా తమ్ముడు కూడా గట్లనే వేసుకున్నాడు, కానీ ఇక వీడియో తీయకద్దంటున్నాడు. సో వాడిని కవర్ చేయలే. ఇదన్నమాట మల్లన్నకి ధూపం ఇష్టం కదా, సో అందుకే ధూప దీప నైవేద్యాలతో చక్కగా బోనం అయితే ఎత్తుకున్నారు మా వాళ్ళు. ఆ తర్వాత మేమైతే బోనం ఎత్తుకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మల్లన్నని పిలవడానికి కోసం అయితే మల్లన్న కోసం 5 గంటల పాయసం అయితే పెట్టాము. ఇప్పుడు మా డాడీ అయితే మల్లన్నని పిలవడానికి వెళ్ళాడు. సో వచ్చిన తర్వాత తింటుంది. మరి చూద్దాం వస్తుందా ఏం చేస్తుందా.